Vikarabad జిల్లా ఆగస్టు పద్నాలుగున పరిగి పట్టణ కేంద్రంలో హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా వీరమరణం పొందిన భారత సైనికులను గుర్తు చేసుకుంటూ కొడంగల్ చౌరస్తా నుండి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించి మహనీయుల విగ్రహాలకు పూలదండలు వేసి అనంతరం దేశానికి సేవలందించిన విశ్రాంతి భారత సైనికులకు సన్మానం చేసిన రాష్ట్ర ఓబీసీ మోర్చా ప్రధాన కార్యదర్శి వెన్న ఈశ్వరప్ప, Vikarabad జిల్లా అధ్యక్షుడు మాధవరెడ్డి. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి పెంటయ్య గుప్తా, బాలకృష్ణారెడ్డి, బీజేఎం రవి, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
भारत माता की जय। अमर हुए वीर जवानों की जय। वीर जवानों की जोहार जोहार। भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। वंदे माता की वंदे भारत माता की जय। जय जवान जय किसान जय जवान जय किसान जय जवान जय किसान। भारत माता की जय। भारत माता की जय। वंदे मातरम वंदे मातरम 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 वंदे मातरम मातरम वंदे वंदे की भारत माता की भारत की भारत माता की।
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఈరోజు పరిగి అసెంబ్లీ నియోజకవర్గంలోని పరిగి పట్టణంలో మన భారతదేశ ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారు మన భారతీయులందరికీ, ప్రపంచం మొత్తానికి మన జాతీయత సమైక్యతని చాటి చెప్పడానికి మనందరికీ వారు ఒక కాల్ ఇవ్వడం జరిగింది. అదే మనకు ఘర్ ఘర్ తిరంగా, ఘర్ ఘర్ తిరంగా యాత్ర. ఈరోజు తిరంగా యాత్రని పరిగి పట్టణంలో మన గౌరవనీయులు ముఖ్య అతిథిగా శ్రీ కె మాధవరెడ్డి గారు రావడం జరిగింది. వారికి అట్లాగే పట్టణ అధ్యక్షులు బాలకృష్ణారెడ్డి గారు, సెక్రటరీ జిల్లా సెక్రటరీ పెంటన్న గారు, ఎస్టీ మోర్చా అధ్యక్షులు గోవిందనాయక్ గారు, యువజన అధ్యక్షులు జిల్లా Vikarabad వారు అయిన సాయి చరణ్ రెడ్డి గారు, మన మా పరిగి రూరల్ అధ్యక్షులైనటువంటి శ్రీనివాసరెడ్డి. భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. అయితే పద్నాలుగు ఆగస్టు రోజు ప్రత్యేకంగా విభజన సందర్భంగా పాకిస్తాన్ లో మైనార్టీగా ఉన్నటువంటి మన హిందువుల పైన అఘోరమైనటువంటి ఎన్నో అన్యాయాలు జరిగినాయి, అకృత్యాలు జరిగినాయి. వాటి విభజన ఆ రోజు చీకటి రోజుగా జరిగిన తర్వాత nineteen forty seven fifteenth August fourteenth fourteenth August రోజు నైట్ లో మనకు స్వాతంత్రం రావడం జరిగింది. మన ఊపిరి స్వేచ్ఛా వాయువులు పీల్చుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు పరిగి పట్టణంలో పరిగి నియోజకవర్గం ప్రజలంతా కూడా భారతదేశ ప్రధానమంత్రి పిలుపుకు అందుకొని ఘర్ ఘర్ తిరంగా ప్రతి ఒక్కరం కూడా ఇంటి మీ ఇంటి ముందు గేటుకి కానీ ఇంటి పైన కానీ జాతీయ పతాకాన్ని ఎగరవేసుకొని ప్రతి అందరం ఒక స్నేహమైనటువంటి వాతావరణంలో, స్నేహపూర్వక వాతావరణంలో మనమంతా ఒక్కటే అనేది ప్రపంచానికి చాటి చెప్పాల్సిన అవసరం ఉంది. నిన్ననే పరిగి పట్టణంలో బంగ్లాదేశ్ లో హిందువుల పైన జరుగుతున్నటువంటి అకృత్యాలకు పరిగి పట్టణంలో హిందూ సంఘాలన్నీ కలిపి కూడా పెద్ద ఎత్తున ఈరోజు నిరసనను తెలియజేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు ముగ్గురు త్రిమూర్తుల్లాగా ఉన్నారు ఇక్కడ. ఒకటి మన గురునాథ్ రెడ్డి గారు, కాజా గారు, లింగమయ్య గారు, ముగ్గురు కూడా త్రిమూర్తులు. వారు భారతదేశానికి సేవ చేసి సైన్యంలో బార్డర్ లో ఉండి మనందరి ప్రాణాలను కాపాడుతూ మన ఎల్లవేళలా వారి యొక్క జీవితాలను పణంగా పెట్టి దేశం కోసం సేవ చేసిన సైనికులకు ఒక్కసారి మనం అందరం సైనికులకు సెల్యూట్ చేద్దాం. సెల్యూట్ అనాలి అందరూ. సైనికులకు, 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 వీరమరణం పొందిన సైనికులకు, వీరమందన మరణం పొందిన సైనికులకు ఇట్టి అవకాశాన్ని కల్పించిన పరిగి నియోజకవర్గ పట్టణ రూరల్ అందరి కార్యవర్గ సభ్యులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
జోహార్ జోహార్.